డ్రాగన్ ఫ్రూట్ పితాయా యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. డ్రాగన్ ఫ్రూట్ ఆరోగ్య ప్రయోజనాలు: రోగనిరోధక శక్తి పెంపు. విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండి శరీరానికి రోగాల నుంచి రక్షణ ఇస్తుంది. జీర్ణశక్తి మెరుగుదల. ఇందులోని ఫైబర్ మలబద్ధకాన్ని తగ్గించి జీర్ణక్రియను సులభం చేస్తుంది. హృదయ ఆరోగ్యం. చెడ్డు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది. రక్తంలో చక్కెర నియంత్రణ. డయాబెటిస్ ఉన్నవారికి రక్తంలో చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుంది. చర్మకాంతి. యాంటీఆక్సిడెంట్లు, విటమిన్లు చర్మానికి తేజస్సు ఇస్తాయి. బరువు నియంత్రణ. తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్ ఉండటంలో బరువు తగ్గించుకోవాలనుకునే వారికి మంచిది. ఎముకలు, దవడల బల కోసం కాల్షియం, ఫాస్ఫరస్ కలిగి ఉండి ఎముకలను బలపరుస్తుంది. రక్తపోటు నియంత్రణ. పొటాషియం ఉండటంలో హై బ్లడ్ ప్రెషర్ తగ్గించడంలో సహాయం చేస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ను రోజువారీ ఆహారంలో తీసుకునే కొన్ని మంచి విధానాలు. తాజాగా కోసుకుని తినడం. పండు రెండు భాగాలుగా కోసి స్పూన్తో గుజ్జును తీసి తినవచ్చు. ఫ్రూట్ సలాడ్లో కలపడం. యాపిల్, బనానా, పపయ, మెలన్లతో కలిపి సలాడ్గా తింటే రుచి, పోషకాలు రెండూ పెరుగుతాయి. స్మూతీగా తయారు చేయడం. డ్రాగన్ ఫ్రూట్ గుజ్జుతో పాటు యోగర్ట్, తేనె, కొద్దిగా పాలు కలిపి స్మూతీ చేసుకోవచ్చు. జ్యూస్ రూపంలో బ్లెండర్లో వేసి జ్యూస్ తీసి చల్లగా తాగొచ్చు, చక్కెర తక్కువ లేదా లేకుండా. డ్రాగన్ ఫ్రూట్ కూలర్. నిమ్మరసం, తేనె, కొద్దిగా పుదీనా ఆకులు కలిపి వేసవిలో కూలర్గా తాగొచ్చు. ఓట్స్ లేదా మ్యూస్లీ టాపింగ్గా. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో ఓట్స్పై ముక్కలు వేసి తింటే ఎక్కువసేపు ఆకలి రాదు. గమనిక: ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఈ కథనం కేవలం మీ అవగాహనం కోసమే. ఆరోగ్యానికి సంబంధించి ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడమే ఉత్తమ మార్గం.